Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకి ఈస్ట్ ఫేసింగ్లో హౌస్ వచ్చే సేల్ వచ్చిందండి. 24 × 55 size, 3 cents అయితే వస్తుంది టోటల్గా. చుట్టూ హౌసెస్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. మనకు హైదరాబాద్ రోడ్డుకి అయితే హౌస్ అయితే చాలా దగ్గరలో ఉంటుందండి. మీరు రోడ్ కూడా ఒకసారి హైవే గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు 55 lakhs negotiation కూడా చెప్పారండి. ఎవరైనా ఈ సైడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మన నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు ఈస్ట్ ఎంట్రన్స్. ఇది వచ్చేసి మొత్తం పార్కింగ్ ఏరియా. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఓనర్ కన్స్ట్రక్షన్ అండి, బిల్డర్ కన్స్ట్రక్షన్ కాదు. ఇది వచ్చేసి మధ్యలో మనకు హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా, కిచెన్ అండి. కిచెన్ కూడా మనకు ఒక రూమ్ లాగా అయితే డోర్ అయితే ఇచ్చారు. కిచెన్ బయట అయితే మనకు పూజ గది అయితే ఇచ్చారండి. 100% వాస్తు ప్రకారం అయితే ఉంది. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్. ఇది వచ్చేసి 2 BHK అండి. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది వచ్చేసి. సెకండ్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి. ఒక కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు హాల్లో అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్లో ఉన్న వాష్రూము. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 55 lakhs negotiation ఉంది. లొకేషన్ వచ్చేసి మనకు Alampur Chowrasthaలో అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సేల్ కోసం మన నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.